పత్రికా రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ప్రజలకు సమాచారాన్ని వేగవంతంగా అందించడంలో స్వర్గీయ రామోజీరావు కీలక పాత్ర పోషించారని రైతు సంఘాల సమన్వయ సమితి రాష్ట్ర కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు అన్నారు. వ్యవసాయ రంగంలోని అన్ని అంశాలకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని రైతులకు అందించేందుకు అన్నదాత పత్రిక సహా రాష్ట్ర ప్రజలకు వార్తాపత్రికలో భవిష్య దర్శిని పేరిట ఎడిటోరియల్స్ అందించిన ఘనత రామోజీరావుదే అంటూ కొనియాడారు.
అతుల్ కుమార్ అంజన్ రైతు సమస్యలపై అనేక పోరాటాలు చేశారని అన్నారు. వడ్డే శోభనాద్రీశ్వరరావు వారి ఇరువురి మరణం దేశ రాష్ట్ర ప్రజలకు తీరని లోటని అన్నారు. విజయవాడలో నిర్వహించిన రైతు సంఘాల సమన్వయ సమితి సమావేశంలో రామోజీ సంస్థల అధినేత రామోజీరావు, అఖిల భారత కిసాన్ సభ జాతీయ ప్రధాన కార్యదర్శి అతుల్ కుమార్ అంజన్ల చిత్రపటాలకు పూలమాలలు వేసి రైతు సంఘ నాయకులు నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ జులై మాసంలో ఢిల్లీలో జరగబోయే కిసాన్ సంఘర్ష కోఆర్డినేషన్ కమిటీ సమావేశానికి రాష్ట్రం నుంచి అన్ని రైతు సంఘాల నాయకులు హాజరవుతారని అన్నారు. సమావేశంలో ప్రధానంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల అమలు, పంటలకు కనీస మద్దతు ధరలు వంటి ఇతర సమస్యలను చర్చించి సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తామని అన్నారు.
ప్రథమంగా మన రాష్ట్రంలో పత్రికా రంగంలో నూతన ఒరవడిని సృష్టించి ప్రజలకు సాధ్యమైనంత త్వరగా తాజాగా సమాచారాన్ని అందించాలనే ప్రక్రియని శీఘ్రతరం చేసి, అట్లాగే గ్రామీణ ప్రజలకి ప్రధానమైనటువంటి వ్యాపకమైనటువంటి వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ వ్యాపకాలు, డైరీ, పౌల్ట్రీ, ఫిషరీ, హార్టికల్చర్ మున్నగు వాటిపైన రైతాంగానికి.